नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। नाजरीन, आप और हम जानते हैं कि C P M की जानिब से परसों एक महासभा का प्रोग्राम मुनक़िद किया गया था, जिसमें नई कमेटी तश्कील दी गई। इस मौके पर S M D Sharif, Rajasekhar Reddy, Ghaus Desai और दीगर आला क़ायदीन को जो है इस कमेटी में शामिल किया गया। इस मौके पर एक तीरमानम भी पास किया गया, यानी एक रेजोल्यूशन पास किया गया, जिसमें हुकूमत से मुतालबा किया कि हुकूमत फौरी तौर पर कर्नूल से Vijayawada Visakhapatnam express Visakhapatnam express train Kacheguda से महबूब नगर से कर्नूल और इसी तरीके काचीगुड़ा टू गुंटूर जो है चलाने का मुतालबा किया। कर्नूल से जो है और इसी तरीके से कर्नूल से भी जो है ट्रेन मुख्तलिफ़ इलाक़ों को रन करने की बात कही गई। इस मौके पर कहा गया कि ट्रेन की सहूलियत ना होने की वजह से कारोबारियों को काफ़ी नुकसान हो रहा है, लिहाजा तमाम बुनियादी सहूलियात इन लोगों को प्रोवाइड किए जाएं, वरना बड़े पैमाने पर एहतजाज करने का मुतालबा किया गया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
ఓకేనా?
సిపిఎం నగర మహాసభ తొమ్మిదవ తేదీ ముగిసినది. ఈ నగర మహాసభ సందర్భంగా సెక్రటరీ సభ్యులు, అదేవిధంగా టౌన్ కమిటీ సభ్యులు ఎన్నుకోబడడం జరిగింది.
హలో,
భారీ ప్రజానీకం, అదేవిధంగా ప్రజలు సహకరించడం జరిగింది.
నమస్తే.
సిపిఎం నగర మహాసభకు పార్టీ సభ్యులైతే అందరూ సహకరించడం జరిగింది.
నమస్తే.
ముఖ్యంగా దీంట్లో తీర్మానాల్లో ముఖ్య ఉద్దేశించి మనకు కరెంట్ ఛార్జీలు కరెంట్ ఛార్జీలు దాదాపు ఈ ఈ జనవరి ఈ డిసెంబర్ జనవరి నెలలో ఇరవై వేల కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జీలు భారం రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందన్నమాట.
బాగున్నా బాగున్నా. ఎవరో గుర్తుపట్టలే సార్.
ప్రతి ఇంటికి అదనపుగా రెండు వందల రూపాయలు కరెంట్ ఛార్జీలు ఎక్స్ట్రా వస్తుందని చాలామంది చెప్తున్నారు.
హలో,
అదేవిధంగా ఆరు వందలు ఉన్న కరెంట్ బిల్లు పన్నెండు వందలు పదహైదు వందల వరకు కరెంట్ బిల్లులు వస్తున్నామని ప్రజలు వామపోతున్నారు.
నంబర్ లేదు, సమయాలు ఎవరు
కానీ పరిశ్రమలో వాడినా, ఏదైనా రాజకీయ నాయకులు వాడినా పెండింగ్ కరెంట్ బిల్లులన్నీ ఈరోజు భారీ మొత్తంలో ప్రజల మీద భారం వేస్తున్నారు.
చేపించండి మనం ఒకసారి పోయేది
ఆ భారం వేసే భారము వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ భరించి ఆ ఆ కరెంటు బిల్లులు ట్రూ ఆఫ్ ఛార్జీలు అదనంగా వేయడం రద్దు చేసి కరెంటు బిల్లులు తగ్గిస్తామని టీడీపీ ప్రభుత్వం చెప్పింది.
కర్నూలు ఎప్పుడు చేస్తారో మాట్లాడదాం అంతే, ఏం చేస్తాం, అంతే.
కానీ టీడీపీ చెప్పిన చెప్పిన ప్రభుత్వం అది అమలు చేయలేక మళ్ళీ కరెంట్ ఛార్జీలు పెంచబోతుంది.
స్వామి కేసీఆర్ స్వామి నమస్తే.
గతంలో రెండు వేల రెండులో ఇదే టీడీపీ ప్రభుత్వానికి ప్రజలు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పడం జరిగింది.
బాగా బాగా నంబర్ దీంట్లో లేదు సార్, గుర్తుపట్టలే. బాగా బాగా స్వామి బాగా.
కానీ మళ్ళీ కరెంట్ ఛార్జీలు జోలికి వస్తే ప్రజలు సహించరని ముఖ్యంగా ఉద్దేశం చెప్తుంది.
లేదు, ఇదే
అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు ఆయన వాగ్దానాలు, ఎన్నికల వాగ్దానాల్లో సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చినారు. ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పింఛన్ మాత్రము హంగామా ఆర్భాటం చేస్తున్నాడు. అది కూడా చాలా మందికి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి కట్ చేస్తున్నాడు. అంటే కరెంటు బిల్లులు ఎక్కువ ఉన్నావని, ఆ తర్వాత నీకు సొంత ఇంటి ఉందని, సొంత పొలాలు ఉన్నావని అవన్నీ కొంతమందికి కట్ చేసి అది మూడు వేల పింఛను నాలుగు వేలు పెంచ ఇవ్వడం జరిగింది. కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నుంచి చాలామంది వితంతులు కానీ విడోలు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇప్పటివరకు కొత్తగా వాళ్ళకి పింఛన్ రాలేదు. కానీ పింఛన్లు ఏదైతే అందరికీ అర్హులైన అందరికీ పింఛన్లు ఇవ్వాలా. అదేవిధంగా ఏదైతే స్కూల్ పిల్లలు చదువుతున్నారో ఆ స్కూల్ పిల్లలు చదివే వాళ్ళకు అమ్మఒడి పేరు మీద జగన్ ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత తల్లి వందనం పేరు మీద ప్రతి ఒక్కరికి పది వందలు పది వందలు ఇస్తామని చెప్పినాడు. కానీ ఇంతవరకు ఆ తల్లి వందనం కింద ఇక్కడ పిల్లలకు స్కూల్స్ ఫీజులు ఇవ్వలేదు. దాంతోపాటు ఇంటర్మీడియట్ ఆపై చదువు చదివిన వాళ్ళకు జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడే అవి చాలామంది పెండింగ్ ఉన్నాయి ఫీజు రియంబర్స్మెంట్ అని. ఆ పెండింగ్ బిల్లులు కూడా ఇంతవరకు పూర్తి చేస్తారు, అవి పూర్తి చేస్తారని చెప్పినాడు నారా లోకేష్ గారు. అదేవిధంగా కొత్తగా కూడా రియంబర్స్మెంట్ మళ్ళీ పొడిగించి అదనంగా ఇస్తానని చెప్పినాడు. కానీ ఇంటర్మీడియట్ ఆపై చదువు చదివిన వాళ్ళకి ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. ఇలాంటి చదువుకున్న పిల్లలకు వెంటనే స్కాలర్షిప్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అనే వెంటనే విడుదల చేయాలి. ఫ్రీ బస్సు ఏర్పాటు చేయాలి మహిళలకు. ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరం నిండిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు అకౌంట్లో వేస్తామన్నారు, ఇంతవరకు వేయలేదు. అదేవిధంగా ఏదైతే సూపర్ సిక్స్లో పథకాల అమలు అమల్లో చెప్పినారో రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఇస్తామన్నారు, అది కూడా ఇంతవరకు వేయలేదు. ముఖ్యంగా ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని, టౌన్లో ఏదైనా మౌలిక సదుపాయ మౌలిక వసతులన్నీ కల్పించాలని చెప్తూ సిపిఎం పార్టీ డిమాండ్ చేయడం జరిగింది.
ఎమ్మెల్యే కానీ మంత్రులు అయినారు, ఎమ్మెల్యేలు ముగ్గురు గెలిచినారు, మంత్రులు కూడా అయినారు. కానీ నీటి ఎద్దడి గురించి ఎవరు ఆలోచన చేయలే. మీకు అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, రెండు వేల రెండులో ఇరవై రెండులో నీటి అంటే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో నీళ్లు మొత్తం డెడ్ స్టోరేజ్కి వచ్చి నీళ్లు లేక ట్యాంకర్లతో పోసిన పరిస్థితి. అవి కూడా దానిలో కూడా పంపు సెట్లలో నీళ్ళు అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే లాస్ట్కి ఖాళీ బిందెలతో కల్లా, గరీబ్నగర్, గడ్డ, తర్వాత కడక్పురం, కవాడి వీధి, ఇట్లా ఈ ఓల్డ్ టౌన్లో ఉండే ప్రాంతాలు ప్రధానంగా బిందెలు తీసుకొని వచ్చి కమిషనర్ ఇల్లు ముట్టడి చేస్తే కొండారెడ్డి బుర్జు కాడ కమిషనర్ వచ్చి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి. అప్పుడు దేవమ్మడికి మోటార్లు వేసి ఆ రకంగా నీళ్లు తోడడం అనేది జరిగింది. ఒక వారం రోజుల తర్వాత దాంట్లో కూడా నీళ్ళు అయిపోయినాయి. మరి పండుగ వచ్చినప్పుడు మనం ఏదైనా చేయడం కన్నా ముందే మనము దానికోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటే మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం చేపడితే ఖచ్చితంగా నీటి ఎద్దడి అనేది నివారించవచ్చు, త్రాగునీటి సమస్య లేకుండా పోతుంది.
అదేవిధంగా ట్రాఫిక్ సమస్య కర్నూలు నగరంలో చాలా తీవ్రంగా ఉంది. మీరు కూడా ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఎందుకంటే పదకొండు అయిందనుకో ఆఫీసులకు వెళ్ళే టైము విపరీతమైన ట్రాఫిక్, స్కూల్కి పోయే పిల్లలు కానీ టీచర్లు కానీ ఇబ్బంది పడే పరిస్థితి. రాజువారి దాటాలంటే రెండు మూడు సార్లు ఆగాల్సిన పరిస్థితి లైట్లు, ఎందుకంటే పూర్తి కాకముందే మళ్ళీ వెంటనే లైట్ పడుతుంది మనం పోయి అటు దగ్గర పోయే లోపల. ఈ ట్రాఫిక్ సమస్యని తీవ్రంగా ఉంది కాబట్టి ఫ్లైఓవర్లు నిర్మించాలని ఎక్కడ మన Ulsala road Y road junction ఉంది కదా, అక్కడి నుంచి డైరెక్ట్ నంద్యాల చెక్ పోస్ట్ వరకు ఫ్లైఓవర్ నిర్మించాలని చెప్పేసి. అట్లే ఎప్పుడో చాలా రోజుల క్రితం నిర్మించినటువంటి రోడ్లు అవి సరిపోవట్లేదు, వాళ్ళ కాంపెన్సేషన్ గట్ల రకంగా రోడ్ల విస్తరణ చేపట్టాలనేది ప్రధానంగా మా డిమాండ్. అట్లే ఈ అందరి పరివాహక ప్రాంతం కావచ్చు, అట్లే తుంగభద్ర పరివాహక ప్రాంతం రో నదులకు ఇరువైపులా రోడ్లు మంజూరైనాయి. సగం వరకు వర్క్ నడిచింది. ఇప్పుడు తుంగభద్ర నుంచి ఎక్కడి దాకా వచ్చింది, టీజీ వెంకటేష్ ఇల్లు దాటి నాగులకట్ట వరకు వచ్చింది. నాగులకట్ట కాడ నిలబడిపోయింది. దాన్ని ఆ డబ్బులు ఊకట్లే వేస్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే దానికి దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఇటు తుంగభద్ర ఇటు ఆంధ్ర వెంట
కరకట్టలు కూడా
కరకట్టలు కూడా, ఎందుకంటే గఫూర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వందల నలభై కోట్లు వచ్చినాయి. ఆ డబ్బులు ఏం చేసినారో ఇప్పటి వరకు తెలియదు. కాబట్టి కరకట్టలు కూడా కడితే ఇప్పుడు విజయవాడ నగరంలో కరకట్టలు కట్టినందుకు వరద వరద ముంపు నుంచి ప్రజల్ని కాపాడగలిగినారు కొంత. ఇక్కడ కూడా కరకట్టలు కడితే రేపు పొద్దున వరద వచ్చినా ప్రజల్ని కొంచెం సేవ్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కరకట్టలు కూడా నిర్మించాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. అది ఇంకేదైనా ఉంటే మా వాళ్ళు.
అయినది. అందులో ముఖ్యమైన తీర్మానంలో కొన్ని మా సెక్రటరీ చదివించడం జరిగింది. అట్లే మిగిలిన తీర్మానాలకు సంబంధించి వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఒక తీర్మానం మేము చేయడం జరిగింది. ఆ తీర్మానానికి సంబంధించి మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
బోర్డు ఏమి? బోర్డు ఏంది?
వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్ట సవరణ తీసుకొస్తుంది. దానికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ నగర మహాసభ ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఆ రకంగా చట్ట సవరణ చేయకూడదు అని. ఏదైతే వక్ఫ్ బోర్డు ఉందో ఆ వక్ఫ్ బోర్డు సపరేట్, అది ఇది దేవాదాయ శాఖను లేకపోతే చర్చకు సంబంధించి ఆ రకంగా సంబంధించింది కాదు. ఇది ఇది దేవుడి పేరు మీద, అల్లా పేరు మీద దానం చేసిన దాన్నే వక్ఫ్ అని చెప్తారు. ఈ పూర్వీకులు ముస్లింల యొక్క ఆర్థిక, సామాజిక వారి యొక్క అభివృద్ధి కోసము, వారి యొక్క సౌకర్యాల కోసం ఆ రకంగా వాళ్ళని తీసుకొని ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఆ రకంగా ఖర్చు పెట్టాలని చెప్పేసి వాళ్ళ యొక్క ఆస్తులను ఒకసారి దేవుడి మీద, అల్లా పేరు మీద ఇచ్చిన తర్వాత తిరిగి వారికి కానీ వారి వారసులకు కానీ ఆ రకంగా తీసుకునే హక్కు లేదు. రెండవది వచ్చేసి ఈ ఆస్తులను ఎవరు కొనకూడదు, అమ్మకూడదు, చట్టపరంగా ఆ రకంగా చెల్లదు.
అట్లాంటి ఉన్న ఈ వక్ఫ్ బోర్డులో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నలభై రకాల చట్టాలు తీసుకొని వచ్చి నిర్వీర్యం చేయాలని చెప్పేసి ఆ రకంగా చూస్తూ ఉంది. అందులో భాగంగానే పార్లమెంట్లో ఆ బిల్లు పెట్టడంతో అక్కడ ఉన్న మొత్తం పార్లమెంట్లో గందరగోళమై ఆ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా ఉండడంతో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారు. అయితే ఆ కమిటీ మొత్తం కూడా తూతు మంత్రంగా ఆ రకంగా సాగుతుంది. ఆ కమిటీ మీద కూడా మాకు నమ్మకం లేకుండా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, లేకపోతే ఎంఐఎం వాళ్ళు కానీ ఆ రకంగా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ పైన కేసులు పెట్టించి వాళ్ళ కమిటీని తీసేసి ఆ రకంగా చేస్తూ ఉన్నారంటే కుట్ర కుతంత్రాలు ఆ రకంగా చేసైనా సరే ఈ బిల్లు పాస్ చేయాలని చెప్పేసి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఆ రకంగా అంటున్నట్టు మాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రెండోది వచ్చేసి ఈ వక్ఫ్ బోర్డులో వాళ్ళు చట్ట సవరణ చేసి నలభై చట్టం ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీని పవర్ మొత్తం ఏదైనా స్థలానికి సంబంధించి ఆస్తికి సంబంధించి డిస్ప్యూట్ వస్తే ఫైనల్ కలెక్టర్ అని చెప్తారు. కలెక్టర్ అనే వ్యక్తి కేంద్ర ప్రభుత్వం నియమించిన ఐఏఎస్ అంటేనే మనకందరూ తెలుసు, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అని. ఈ భారత ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఈ కలెక్టర్ ఉంటాడు కాబట్టి ఆ కలెక్టర్ అప్పుడు న్యాయబద్ధంగా కాకుండా ప్రభుత్వానికి అనుకూలంగా ఆ రకంగా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైంది. కాబట్టి వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలి, ఆ రకంగా సవరణ చేయాల్సిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వం మాత్రం వక్ఫ్ బోర్డు బలోపేతం కావాల్సిన చట్టాలను మొత్తం నీరు గారుస్తుంది. వక్ఫ్ బోర్డుని నీరు గారుతున్న చట్టాలను మొత్తం కూడా ఆ రకంగా బలమైన చట్టాలు చేయాలని చెప్పేసి ఆ రకంగా చేస్తామని చెప్పి, అందుకే దీన్ని ముస్లింలకు సంబంధించినది కాబట్టి, ఇది ముస్లింల ఆస్తి కాబట్టి దీని జోలికి ఎవరు కూడా ఆ రకంగా రానియకుండా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇది ఒకటి. రెండోది రైలుకు సంబంధించి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ రైలు మనకు కర్నూలు నుంచి విజయవాడ వరకు ఏర్పాటు చేయాలని చెప్పేసి, అందులో భాగంగానే గుంటూరు వరకు కాచిగూడ స్టేషన్, కాచిగూడ నుంచి గుంటూరు వరకు మాత్రమే ఈ ట్రైన్ వెళ్తూ ఉంది. గుంటూరు కాకుండా విజయవాడ వరకు కూడా పొడిగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక ట్రైన్ మచిలీపట్నం కాకినాడ అది మన కర్నూలులో ఉండేది, అది మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఇంకొకటి హైదరాబాద్ కాచిగూడ నుంచి వయా మహబూబ్ నగర్ విశాఖపట్నం వెళ్తూ ఉంది. మహబూబ్ నగర్ వరకు వచ్చే ట్రైన్ కర్నూలు మీద వచ్చిపోతే మనకు ఈ రకంగా ఈ నాలుగు ట్రైన్లు కనుక మనకు వస్తే మన కర్నూలు ప్రజానికానికి అది రాజకీయ పరంగా కానీ, అమరావతికి సంబంధించి కానీ, లేదా ఇతర వ్యాపార సంస్థలు కానీ ఆ రకంగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ నాలుగు ట్రైన్లు కర్నూలు మీద రావాలని చెప్పేసి మా సిపిఎం పార్టీ రెండో తీర్మానంగా ఆ రకంగా తీర్మానం చేశాం.
ఓకే, ఓకేనా?
నిన్న ఓల్డ్ సిటీ ఇరవైవ మహాసభ నిన్న జరిగింది, ముగిసింది. ఐదు మంది కార్యదర్శి వర్గ సభ్యులుగా ఎన్నుకోవడం అనేది జరిగింది. అట్లాగే ఇరవై పదహైదు మందితో నగర కమిటీ కొత్తగా ఏర్పడింది. దాంట్లో మహాసభలు తీసుకున్నటువంటి తీర్మానాల ప్రకారం మన కర్నూలు నగరంలో ఇల్లు ఇళ్ల స్థలాలు లేని వారు చాలామంది ఉన్నారు. రెండు వేల గఫూర్ సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండు వేల ఐదులో ఇందిరమ్మ ఇండ్లు అంటే జగన్నాథ్ గట్టు పైన కానీ అక్కడ ఎనిమిది వేల పైన ఇండ్లు వచ్చినాయి. అయితే ఇండ్లు ఇప్పటి వరకు కూడా పూర్తి కానటువంటి పరిస్థితి, అక్కడ మౌలిక వసతులు కానీ ఏవి కానీ లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇల్లు కూడా ఎవరికైతే లబ్ధిదారులకు రెండు వేల ఒక వంద డీడీ కట్టినారో వాళ్ళందరూ కూడా అక్కడ ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ప్రభుత్వమే సా అందించి అక్కడ ఇండ్లు పూర్తి చేసి కరెంటు కానీ రోడ్లు కానీ మంచినీళ్ళ సౌకర్యం కానీ అలాగే ఇక్కడ నుంచి బస్సులు పోవడానికి కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ డిమాండ్. అలాగే టీడ్కో ఇండ్లు కూడా గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఒక ఒక్కరికి కూడా చూపించలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇండ్లు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ మహాసభలో తీర్మానం చేయడం అనేది జరిగింది. వెంకపల్లి దగ్గర కూడా వీడియో హౌసింగ్ కాలనీలో అక్కడ కూడా ఇల్లు కట్టుకోవడం కోసం స్థలం ఇచ్చారు. అక్కడ కూడా కట్టుకోవడానికి ప్రజలు పోతుంటే దానికి ఈ పరిస్థితి అంటే ఆ లోన్లు సరిపోనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా ప్రభుత్వం వీడి కా వెంకాయపల్లి దగ్గర వీడి కాలనీలు కట్టుకోవడానికి ఐదు లక్షలు కూడా రుణాలు ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేయడం అనేది జరిగింది. అదే అలాగే నిరుద్యోగ సమస్య పైన కూడా అంటే కర్నూలు నగరంలో అయితేనేమి మన కర్నూలు జిల్లాలో అయితేనేమి చదువుకున్నటువంటి నిరుద్యోగులకి వాళ్ళ పీజీ, డిగ్రీ, ఫార్మసీ, బీటెక్ అవన్నీ చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి మన కర్నూలు నగరంలో పంచలింగాల దగ్గర ఉన్నటువంటి రైల్వే కోచ్ వ్యాగన్ని త్వరగా పూర్తి చేసి చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి తీర్మానం చేసింది. అలాగే కర్నూలు నగరంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులకి పెద్ద భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసి కర్నూలు నగరంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని చెప్పేసి కర్నూ అలాగే కడపలో స్టీల్ ప్లాంట్ కూడా అక్కడ ఏర్పాటు చేసి రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పించాలని ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్లు వేసి ప్రభుత్వ ఖాళీ ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నింటినీ కూడా అవన్నీ పూర్తి చేయాలని చెప్పేసి కూడా మేము తీర్మానం చేయడం అనేది కూడా జరిగింది. ఇవన్నీ తీర్మానాలతో నిన్న మహాసభ ముగిసింది. ఇది నా పేరు రామకృష్ణ, సిపిఎం పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు.